Dear friends, Godari Keratalu YouTube ఛానల్కి మరొకసారి మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ, తెలుగు సినీ చరిత్రలో ఉత్కంఠ, ప్రేమ, మోసం, నమ్మకం అది జమీందార్. ఈ చిత్రం మనకు కేవలం ఒక కథనే కాకుండా జీవితంలోని అనేక మలుపులని, మనిషి మనసులోని అంతరంగాలను కూడా చూపిస్తుంది. ప్రతి సన్నివేశం ఒక అనుభవంలా, ప్రతి మలుపు ఒక ఆసక్తికరమైన రహస్యంలా మన ముందుకు వస్తుంది. ఈ చిత్రాన్ని చూడటం అనేది ఒక భావోద్వేగ యాత్ర లాంటిది. మిమ్మల్ని ఉత్కంఠలో, ఆనందంలో, ఆశ్చర్యంలో ముంచెత్తే ఒక అపూర్వ అనుభూతి ఈ జమీందార్ అనే సినిమా. ఈ సినిమా పరిచయం చూద్దామండి. పంతొమ్మిది వందల అరవై ఆరులో విడుదలైన జమీందార్ ఒక క్లాసిక్ తెలుగు యాక్షన్ థ్రిల్లర్ చిత్రం. ఈ చిత్రానికి దర్శకత్వం వహించినది ప్రముఖ దర్శకుడు శ్రీ వి మధుసూదన్ రావు గారు. ప్రధాన పాత్రల్లో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు కృష్ణకుమారి గారు తమ అద్భుత నటనతో చిత్రానికి జీవం పోశారు. సంగీతాన్ని శ్రీ టి చలపతిరావు గారు అందించగా, ఈ చిత్రాన్ని తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై నిర్మించారు. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైన ఇంగ్లీష్ చిత్రం షరేడ్ ఆధారంగా స్ఫూర్తినందింది. అయితే తెలుగు సాంస్కృతిక విలువల్ని, భావోద్వేగాలని మరియు సమాజపు నేపథ్యాన్ని ప్రతిబింబించేలా చిత్రాన్ని మలిచారు. జమీందార్ కథలో ప్రేమ, మోసం, ధైర్యం, నిజాయితీ అనే నాలుగు ప్రధాన అంశాలు అద్భుతంగా మిళితమై ఉన్నాయి. ప్రతి సన్నివేశం ఉత్కంఠభరితంగా ఉండి ప్రతి పాత్ర మనసును కదిలిస్తుంది. ఈ చిత్రం కేవలం ఒక యాక్షన్ థ్రిల్లర్ మాత్రమే కాకుండా మానవ స్వభావం, ఆత్మీయత మరియు విశ్వాసం మీద ఒక అద్భుతమైన చర్చ కూడా. ఈ పాత్రల పరిచయం: శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు శేషగిరిరావు గారుగా, అంటే శేషుగా. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు శేషగిరిరావు అనే ప్రధాన పాత్రలో కనిపిస్తారు. చిత్తశుద్ధి, ధైర్యం, న్యాయ నిబద్ధత కలిగిన యువకుడు. ఒక అనుకోని సంఘటనలో తాను దొంగగా, మోసగాడిగా మారినట్లుగా కనిపించినా వాస్తవానికి అతను నిజాయితీకి ప్రతీక. శేషగిరిరావు పాత్రలో అక్కినేని గారి నటనలోని నిగూఢమైన భావ ప్రదర్శన, తెలివితేటలు, ధైర్యం మరియు ప్రేమపూర్వక మృదుత్వం సంపాడలో కనిపిస్తాయి. కృష్ణకుమారి గారి సరోజగా సినిమాలో కృష్ణకుమారి గారు పోషించిన సరోజ ఒక సున్నితమైన, తెలివైన, ఆత్మగౌరవం కలిగిన యువతి. ఆమె తన తండ్రి సుబ్బారావు యొక్క ఆదర్శాలను గౌరవిస్తూనే శేషగిరిరావు గారి పట్ల గాఢమైన ప్రేమను పెంచుకుంటుంది. ఒక దశలో అనుమానాలు, అవగాహన లోపాలు ఆమె జీవితంలో మలుపులు తీసుకువస్తాయి. కానీ చివరికి ఆమె ప్రేమే నిజం అని నిరూపిస్తుంది. గుమ్మడి గారు సుబ్బారావుగా గుమ్మడి గారు సుబ్బారావు పాత్రలో కనిపిస్తారు. అతను ఒక సంపన్నుడు, న్యాయనిష్ఠుడు మరియు సమాజానికి ఆదర్శప్రాయుడు. తన కుటుంబాన్ని, ముఖ్యంగా తన కుమార్తె సరోజాను ప్రేమించే తండ్రిగా ఆయన పాత్ర మనసుకు హత్తుకునేలా ఉంటుంది. గుమ్మడి గారి స్వచ్ఛమైన నటనతో ఈ పాత్రకి గౌరవం మరియు గంభీరత కలిగించింది. నాగభూషణం గారు రాజారావు గారుగా, అంటే రాజుగా నాగభూషణం గారు పోషించిన రాజారావు పాత్ర సినిమా ప్రతినాయకుడి హృదయం లాంటిది. లోభం, మోసం, అధికార దాహం అతని స్వభావం. తన స్వార్థం కోసం ఏ హద్దులైనా దాటే వ్యక్తిగా అతను నిలుస్తాడు. నాగభూషణం గారి మరి మేనేజింగ్ యాక్టింగ్ ఈ పాత్రలో మరుపురానిదిగా మారింది. రేలంగి గారు హనుమంతుగా, రేలంగి గారు నటించిన హనుమంతు పాత్ర ఈ సినిమా హాస్యరసానికి మూలాధారం మూలాధారం. అతని మాటల్లోని చమత్కారం, పరిణామాలలో అతడు పడే ఇబ్బందులు ప్రేక్షకులకు చిరునవ్వులు పంచుతాయి. అయితే హనుమంతు పాత్ర కేవలం కామెడీ కోసమే కాకుండా కథలో కొన్ని కీలక మలుపులకి కారణమవుతుంది. ముదిగొండి లింగమూర్తి గారు నరహరిగా, నరహరి పాత్రలోని లింగమూర్తి గారు ఒక నమ్మకమైన ఉద్యోగి పాత్ర పోషించారు. ఆయన శ్రద్ధ, విశ్వాసం మరియు త్యాగం కథకి ఒక లోతుని తీసుకువస్తాయి. మిక్కిలినేని గారు జోగిందర్గా, జోగిందర్ జోగిందర్ పాత్ర ఒక సహాయక పాత్ర అయినప్పటికీ దానిలో ఉన్న ప్రాధాన్యం చాలా ఎక్కువ. శాస్ మరియు ఆయన శేషగిరిరావు గారికి సహాయం చేసే స్నేహితుడు మరియు తన నిజాయితీతో అతడి న్యాయం సాధించడంలో తోడ్పడుతూ ఉంటాడు. సత్యనారాయణ గారు జానీగా, జానీ పాత్ర ఒక రహస్యభరితమైన దుష్టమైన గుణాలు కలిగిన వ్యక్తి. కథలో ఉత్కంఠను పెంచడంలో ఈ పాత్ర ప్రధాన పాత్ర పోషిస్తోంది. నెల్లూరు కాంతారావు గారి మూర్తిగా, మూర్తి పాత్ర ఒక విధేయతతో కూడిన వ్యక్తి. ఆయన శేషగిరిరావు గారి పట్ల నమ్మకం చూపిస్తాడు మరియు సత్యం కోసం చివరి వరకు పోరాడతాడు. సూర్యకాంతం గారు మేడంగా, సూర్యకాంతం గారి చిత్రంలో హాస్యభరితమైన కానీ గంభీరత కలిగిన మేడం పాత్రలో కనిపిస్తారు. ఆమె మాటల్లోని దీటు, ప్రవర్తనలో ఆకర్షణ ప్రేక్షకులని ఆకట్టుకుంటుంది. ఏళ్ళ విజయలక్ష్మి గారు సెక్రటరీ విజయగా, విజయలక్ష్మి గారు పోషించిన విజయ్ పాత్ర ఒక ఆధునిక యువతి పాత్ర. ఆమె సెక్రటరీ అయినప్పటికీ తెలివితేటలతో మరియు వినయంతో ప్రతి పరిస్థితిని కూడా సులభతరం చేస్తూ ఉంటుంది. హేమలత గారు లక్ష్మిగా, లక్ష్మి పాత్రలో హేమలత గారు ఒక మృదువైన కానీ కుటుంబ విలువలకి ప్రాధాన్యత ఇచ్చే మహిళగా కనిపిస్తారు. ఆమె పాత్ర కథకి భావోద్వేగాన్ని జోడిస్తుంది. కథా సారాంశం: ద్వితీయ ప్రపంచ యుద్ధం అంటే వరల్డ్ వార్ టూలో సమయంలో ఆరుగురు సైనికులు నరహరి అంటే రాజారావు గారు, జోగిందర్ గారు, జానీ, మూర్తి, కుమార్ వారికి అప్పగించబడిన ముఖ్యమైన బాధ్యత ఇరవై ఐదు లక్షల నగదు. ఆ కాలంలో సుమారుగా మరి యుఎస్ డాలర్స్ ప్రకారం ముప్పై వేలు ను ఒక సైనిక శిబిరం నుండి మరొక దానికి తరలించడం. అయితే దారిలో ఒకరితో ఒకరు కుట్ర పన్ని ఆ మొత్తాన్ని దొంగిలించి దాన్ని దాచిపెట్టి శత్రువులు దోసుకెళ్లారని అబద్ధం చెప్తారు. యుద్ధం ముగిసిన తర్వాత జోగేందర్ను సైన్యమును తొలగించి ఆ దాచిన ధనాన్ని కాపాడమని బాధ్యత అప్పగిస్తారు. తర్వాత అతడు కలకత్తా రైల్వే స్టేషన్లో అరెస్ట్ అవుతాడు. ఆ గందరగోళంలో నరహరి జోగేందర్ వద్ద ఉన్న ఆ బ్రీఫ్ కేసును తీసుకుంటాడు. సంవత్సరాలు గడుస్తాయి. నరహరి ఇప్పుడు సమాజంలో గౌరవనీయుడిగా, ధనవంతుడిగా జీవిస్తూ ఉంటాడు. అతని భార్య మేడం మరియు కుమార్తె సరోజ ఉన్నారు. ఇక్కడే కథలో ప్రవేశిస్తాడు మన హీరో శేషగిరిరావు గారు. ఒక రేడియో మెకానిక్, సరదా మనిషి, కానీ అందరూ అతన్ని జమీందార్ అనే పేరుతో పిలుస్తారు. అతడు తన అన్న సుబ్బారావును, వదిన లక్ష్మిని ఎంతో గౌరవిస్తూ ఉంటాడు. శేషు చంచల స్వభావం కలవాడు. తన అన్న నియంత్రణలో ఉండటం ఇష్టం లేక వదిన సహకారంతో ప్రతిరోజు బయటకు తప్పించుకుంటాడు. రేడియో ద్వారా అతడు వింత సంభాషణలు, విచిత్రమైన ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. ఒకరోజు సరోజాతో జరిగిన తగాదా సమయంలో ఆమె పొరపాటున శేషు నిజమైన జమీందారని భావిస్తుంది. కొద్ది కాలంలోనే వారిద్దరూ ప్రేమలో పడతారు. సరోజ మావయ్య హనుమంతు స్వయంగా డిటెక్టివ్ అనుకునే వ్యక్తి ఈ అపోహను నిజం అనుకుని శేషును సరోజ కుటుంబ సభ్యులకు నిజమైన జమీందారిగా పరిచయం చేస్తాడు. సరోజ వాస్తవాన్ని తెలిసిన పెళ్లి వరకు అది రహస్యంగా ఉంచమని శేషును అడుగుతుంది. ఇంతలో యుద్ధకాల మిత్రుడు రాజు తిరిగి వస్తాడు. నరహరిని కలిసి ఆ దొంగిలించిన డబ్బు గురించి ఒత్తిడి చేస్తాడు. నరహరి నిర్దోషిగా తనకు దానిపై ఎలాంటి సమాచారం లేదని చెబుతూ జోగేందర్ బాక్స్ను చూపిస్తాడు. కానీ ఆ బాక్సులో దుస్తులు, ఒక గడియారం తప్ప మరేమీ ఉండవు. రాజు దుర్మార్గుడిగా మారి నరహరి ఆస్తిలో సగం ఆక్రమించుకుంటాడు. అదే సమయంలో శేషు జమీందారు కాదని తెలుసుకుని సుబ్బారావుని బలవంతంగా మాట్లాడించి శేషు తన తమ్ముడు అని బయటపెడతాడు. నరహరి దీనిపై ఆగ్రహించి సుబ్బారావుపై చెయ్యి ఎత్తుతాడు. ఈ అవమానంతో శేషు ఆగ్రహించి నరహరిని చంపేస్తానని బెదిరిస్తాడు. ఈ పరిస్థితిని రాజు తన ప్రయోజనానికి వాడుకుంటాడు. అతడు నరహరిని హత్య చేసి అదే నేరం శేషుపై మోపేలా దృశ్యం దృశ్యం సృష్టిస్తాడు. కొద్దిసేపటికి శేషు ఆ గ్యాంగ్ను వెంబడిస్తాడు. ఈ సమయంలో సుబ్బారావు శేషు కిటికీ ద్వారా పారిపోతున్నాడని చూసి తాను నేరాన్ని ఒప్పుకుంటాడు. సరోజ కూడా అదే చూసి శేషు నిజంగా హంతకుడని నమ్ముతుంది. తర్వాత శేషు అందరి ద్వేషానికి గురవుతాడు. కానీ నిజం నిరూపించుకోవాలని సంకల్పిస్తాడు. సరైన ఆధారాలు లేక సుబ్బారావు విడుదలవుతాడు. రాజు లక్ష్మితో కలిసి అతడిని బంధిస్తాడు. ఈ సమయంలో జానీ, మూర్తి, కుమార్ ముగ్గురు నరహరి ఇంటిని ఆక్రమించి ఆ దాచిన ధనాన్ని వెతకడం ప్రారంభిస్తారు. వారికి జోగిందర్ బ్రీఫ్ కేసు దొరుకుతుంది. కానీ డబ్బు మాత్రం కనిపించదు. రాజు ఇప్పుడు తాను సిఐడి అధికారి అని అబద్ధం చెప్పి కుటుంబం నమ్మకం పొందుతాడు. శేషు రహస్యంగా వారిని గమనిస్తూ ఉంటాడు. ఒక రాత్రి నరహరి డైరీలను వెతుక్కుంటూ సరోజ ఇంటికి వస్తాడు. కానీ ఆమె అనుమానంతో అతడిని బయటకు పంపించి వేస్తుంది. బయలుదేరినప్పుడు మూర్తితో గొడవ పడతాడు. కొద్దిసేపటికి కుమార్ సరోజపై దాడి చేయడానికి ప్రయత్నించగా శేషు తిరిగి వచ్చి అతడిని హెచ్చరిస్తాడు. తర్వాత జానీతో పోరాడి అతడిని స్పృహ తప్పిస్తాడు. కానీ సరోజ బాత్రూంలోకి వెళ్ళి చూడగా కుమార్ మృతదేహం టబ్లో కనిపిస్తుంది. రాజు, సరోజ ఇద్దరు నరహరి డైరీలలో ఆ నిధి దాచిన ప్రదేశం కనుక్కుంటారు. రాజు అక్కడికి బయలుదేరుతాడు. కానీ జానీ కూడా సరోజ మాటల ద్వారా ఆ ప్రదేశం గురించి తెలుసుకుని అక్కడికి వస్తాడు. రాజు జానీని మోసగించి హత్య చేస్తాడు. ఇంతలో జోగేందర్ ప్రత్యక్షమై ఆ డబ్బును వజ్రాలుగా మార్చి వాటిని తన జేబు గడియారంలో దాచుకున్నాడు అని వెల్లడిస్తాడు. మూర్తి వజ్రాల కోసం దూకుతాడు. కానీ జోగేందర్ అతన్ని చంపేస్తాడు. జోగేందర్ హనుమంతు వద్ద ఉన్న గడియారాన్ని తీసుకుంటాడు. శేషు జోగేందర్ల మధ్య భీకర పోరు జరుగుతుంది. చివరికి జోగేందర్ చనిపోతాడు. కానీ ఆ గడియారం కొత్తదని శేషుకు తెలుస్తుంది. హనుమంతు పా పాత గడియారాన్ని అమ్మేసి కొత్తది కొన్నాడని తెలుస్తుంది. సరోజ హనుమంతు గడియారపు దుకాణానికి వెళ్ళి పాత గడియారాన్ని వజ్రాలతో నిండిన దాన్ని తెచ్చుకుంటారు. సరోజ గడియారాన్ని పట్టుకుని పారిపోతుంది. శేషు ఆమెని వెంబడిస్తాడు. అటవీ ప్రాంతంలో రాజు వారిని ఎదుర్కొంటాడు. గడియారం ఇవ్వకపోతే ఇద్దరిని చంపేస్తానని బెదిరిస్తాడు. అక్కడే తనే నరహరి హంతకుడినని, మొత్తం కుట్ర వెనుక తానే ఉన్నానని అంగీకరిస్తాడు. చివరగా శేషు రాజుతో మృత్యువుకి పోరాడి అతడిని చంపేస్తాడు. వజ్రాలు తిరిగి ప్రభుత్వాధీనంలోనికి వస్తాయి. చివరగా పెద్ద షాకింగ్ ట్విస్ట్, శేషు అసలు సిఐడి అధికారి అని తెలుస్తుంది. గత ఆరు నెలలుగా ఈ నిధి దొంగతనంపై విచారణ కోసం అతడే పంపించబడ్డాడు. సినిమా చివరిలో సరోజ మరియు శేషు వివాహం జరుగుతుంది. నిజం, ప్రేమ, న్యాయం విజయాన్ని సాధిస్తాయి.
మరి సన్ని ఈ సినిమాలో అనేక కీలక మలుపులు ఉన్నాయండి. వాటిలో కొన్నింటిని మనం చూద్దాం. సంపద దోపిడీ యోచన. రెండో ప్రపంచ యుద్ధకాలంలో ఆరుగురు సైనికులు నరహరి, రాజారావు, రాజు, జోగేందర్, జానీ, మూర్తి, కుమార్ ప్రభుత్వానికి చెందిన ఇరవై ఐదు లక్షల రూపాయల నిధిని తరలించే పనిలో ఉంటారు. కానీ మధ్యలోనే వారు లోభపడి ఆ డబ్బును దోచుకోవాలని నిర్ణయించుకుంటారు. ఇది కథకి మొదటి మలుపు. జోగేందర్ అరెస్టు మరియు నరహరి ఆధిపత్యం. యుద్ధం అనంతరం జోగేందర్ను అదుపులోకి తీసుకుంటారు. కానీ గందరగోళంలో నరహరి అతని బ్రీఫ్ కేసు తీసుకుని పరారవుతాడు. కాలక్రమంలో నరహరి ధనవంతుడు, గౌరవనీయుడు అవుతాడు. ఇది దోపిడీ తర్వాత వారి జీవితాలు ఎలా మారాయో చూపించే ముఖ్యమైన ఘట్టం. తర్వాత శేషగిరిరావు గారి ప్రవేశం. రేడియో మెకానిక్ శేషగిరిరావు గారు అంటే అక్కినేని నాగేశ్వరరావు అనే తిప్పలు పెట్టే సరదా వ్యక్తి పరిచయం అవుతాడు. అతని చుట్టూ తిరిగే హాస్యభరిత, ప్రేమభరిత సంఘటనలు కథకి కొత్త వాతావరణాన్ని సూచిస్తాయి. సరోజతో పరిచయం, ప్రేమ ఆరంభం. శేషు నరహరి కుమార్తె సరోజ మధ్య పొరపాటున జమీందారు అనుకునే పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం ప్రేమగా మారుతుంది. ఇది కథలో భావోద్వేగ మలుపు. మరొక సన్నివేశంలో రాజు తిరిగి రావటం. పాత దోపిడీ గుంపులో సభ్యుడైన రాజు నరహరి వద్దకు తిరిగి వస్తాడు. అతను నరహరిని బెదిరించి డబ్బు గురించి విచారణ చేస్తాడు. రాజు రావటం కథలో ఉత్కంఠని పెంచుతుంది. మరొక సన్నివేశంలో నరహరి హత్య. రాజు తన స్వార్థం కోసం నరహరిని హత్య చేస్తాడు. శేషు మీద అపవాదం పడుతుంది. ఇది కథలో అత్యంత కీలక మలుపు. ఇక్కడ నుంచి కథ క్రైమ్ థ్రిల్లర్ థ్రిల్లర్ దిశలో మలుపు తిరుగుతూ ఉంటుంది. శేషు పరారవడం మరియు అన్వేషణ ప్రారంభం. శేషు మీద హత్య ఆరోపణలు వస్తాయి. అతడు నిర్దోషి అయినా తన పేరు కాపాడుకోవడానికి నిజమైన నిందితుడిని నిందితుడిని వెతకడానికి ప్రారంభిస్తాడు. ఆ సమయంలో కథ వేగవంతమవుతుంది. మరొక సన్నివేశంలో దోపిడీ గ్యాంగ్ తిరిగి చేరటం. రాజు, జానీ, మూర్తి, జోగేంద్ర మళ్ళీ నరహరి ఇంట్లోకి ప్రవేశించి దాచిన నిధి కోసం శోధిస్తారు. శేషు రహస్యంగా వారిని పర్యవేక్షిస్తూ నిజం వెలికి తేవడానికి ప్రయత్నిస్తాడు. మరొక సన్నివేశంలో హత్యల పరంపర మరియు వజ్రాల రహస్యం. ఒకరి తరువాత ఒకరు గ్యాంగ్ సభ్యులు చనిపోతారు. చివరికి జోగేందర్ డబ్బును వజ్రాలుగా మార్చి ఒక ప్యాకెట్ వాచ్లో దాచినట్టు బయటపడుతుంది. ఈ రహస్యం వెలుగులోకి రావటం ప్రధాన క్లైమాక్స్ దారితీస్తుంది. మరొక సన్నివేశంలో శేషు నిజస్వరూపం, సిఐడి అధికారి. చివరి ఘట్టంలో, చివరి పోరాటంలో శేషు రాజును సంహరిస్తాడు. తరువాత తెలుస్తుంది శేషు అసలైన సిఐడి అధికారి అని. అతడు ఆ దోపిడీ కేసును ఆరు నెలలుగా విచారిస్తూ ఉంటాడు. చివరికి న్యాయం విజయం సాధించి శేషు సరోజ వివాహంతో కథ సంతోషంగా ముగుస్తుంది. ఈ సినిమాకు వచ్చిన అవార్డులు: జమీందార్ విడుదలైన పంతొమ్మిది వందల అరవై ఐదులో విడుదలైంది. ఇది వాణిజ్యపరంగా పెద్ద విజయాన్ని సాధించింది. కథ, దర్శకత్వం, సంగీతం, నటన, ముఖ్యంగా అక్కినేని నాగేశ్వరరావు గారి అద్భుత నటనకి విమర్శకుల ప్రశంసలు లభించాయి. కృష్ణకుమారి గారి భావోద్వేగభరిత పాత్ర కూడా విశేషంగా గుర్తింపు పొందింది. ఈ చిత్రానికి సినీ ఫేర్ అవార్డ్స్ నామినేషన్ లభించింది. థ్రిల్లర్, మిస్టరీ, రొమాన్స్ మూడు రకాల బా జానర్లను నిలిపిన ఈ చిత్రం ఆ కాలంలో ప్రత్యేకమైన ప్రయోగాత్మక చిత్రంగా నిలిచింది. వెనుక కథలు: ఈ సినిమా ఇంగ్లీష్ చిత్రం చారడే పంతొమ్మిది వందల అరవై మూడు ఆధారంగా స్వల్పంగా ప్రేరణ పొందింది. కానీ తెలుగు ప్రేక్షకుల అభిరుచికి తగిన విధంగా మూల కథని మార్చి స్థానికతను నింపారు. దర్శకుడు వి హనుమంతరావు గారు సినిమాను రూపొందించే సమయంలో సస్పెన్స్, హాస్యం, ప్రేమ అనే మూడు అంశాలని సమతుల్యంగా చూపించాలనుకున్నారు. అక్కినేని నాగేశ్వరరావు గారు శేషగిరిరావు పాత్రలో విభిన్నమైన ప్రదర్శన ఇచ్చారు. రొమాంటిక్ హీరోగా మాత్రమే కాకుండా చివరిలో సిఐడి అధికారి అవతారంలో కూడా ప్రేక్షకులను ఆశ్చర్యపరిచారు. కృష్ణకుమారి గారికి ఈ సినిమా ఒక మైలురాయి, ఎందుకంటే ఆమె పాత్ర స్త్రీల బలాన్ని, భావోద్వేగాన్ని ప్రతిబింబించింది. చిత్రీకరణ విశేషాలు: ఎక్కువ భాగం చిత్రీకరణ చెన్నైలోని వీరాస్వామి స్టూడియోలో జరిగింది. అయితే కొంత భాగం హైదరాబాద్లోని పాత హవేలీల్లో షూట్ చేశారు. సినిమా మొత్తం రహస్య వాతావరణాన్ని సృష్టించడానికి నలుపు తెలుపు లైటింగ్ టెక్నిక్ ఉపయోగించారు. అది ఆ కాలంలో అరుదైన పద్ధతి. క్లైమాక్స్ మరియు ఫైట్ సీక్వెన్సెస్ కోసం అక్కినేని అక్కినేని నాగేశ్వరరావు గారు స్వయంగా రిస్క్ తీసుకొని యాక్షన్ సన్నివేశాలు చేశారట, మరి డూప్ లేకుండా. సంగీత దర్శకులు టి చలపతిరావు గారు సస్పెన్స్ థ్రిల్లర్కి తగినట్టుగా సంగీతం అందించారు. ముఖ్యంగా వెనుక చీకటి ముందే గెలుపు ముందే వెలుగు అనే చిత్రం ఆత్మగా నిలిచింది. అరుదైన సంఘటనలు: షూటింగ్ సమయంలో ఒక సీన్లో అక్కినేని గారు రేడియోతో మాట్లాడే సన్నివేశం ఉంది. అది ఆ కాలంలో రియల్ రేడియో ట్రాన్స్మిషన్ ద్వారా లైవ్లో రికార్డ్ చేశారు. ఇది ఆ కాలానికి టెక్నికల్ ఫస్ట్. జమీందార్ సినిమా విడుదలైన రోజునే థియేటర్ల ముందు భారీ రద్దీ, టికెట్లు బ్లాక్లో పోవటం కూడా జరిగింది. ఆ కాలంలో రొమాంటిక్ థ్రిల్లర్గా ఇది కొత్త తరహా అనుభవం. సినిమాకి స్ఫూర్తిగా ఉపయోగించిన చారడే దర్శకుడు స్టాన్లీ డొనెన్ చిత్రాన్ని చూసి తెలుగు అడప్ అడాప్షన్ విత్ సోల్ అని ప్రశంసించినట్లుగా వార్తలు వెలువడ్డాయి. ఈ చిత్రం తరువాత దర్శకుడు మధుసూదన్ రావు గారి సస్పెన్స్ అండ్ మిస్టరీ జానర్లో మరికొన్ని సినిమాలు చేయడానికి ప్రేరణ పొందింది. ముగింపు మాటలు. జమీందార్ సినిమా తెలుగు సినీ చరిత్రలో ఒక సస్పెన్స్ థ్రిల్లర్ క్లాసిక్గా నిలిచిపోయింది. ప్రేమ, మిస్టరీ, న్యాయం, ద్రోహం ఈ నాలుగు భావనలను ఒకే తాటిపై మిళితం చేస్తూ దర్శకులు శ్రీ వి మధుసూదన్ రావు గారు రూపొందించిన ఈ చిత్రం ఆ కాలపు ప్రేక్షకుల మనసుల్లో చిరస్మరణీయంగా నిలిచింది. అక్కినేని నాగేశ్వరరావు గారు శేషగిరిరావుగా చూపించిన నటన ఈ సినిమాకి ప్రాణం పోసింది. ఒక సాధారణ వ్యక్తి నుంచి సస్పెన్స్ ఫుల్ సిఐడి అధికారిగా మారే ఆయన ప్రయాణం ప్రేక్షకుడిని చివరి క్షణం వరకు ఉత్కంఠలో ఉంచింది. అదేవిధంగా కృష్ణకుమారి గారి సరోజ పాత్ర స్త్రీ భావోద్వేగాలకి ఒక ప్రతీకగా నిలిచింది. ఆమె నటనలో కనిపించిన నిబద్ధత, నిస్వార్థ ప్రేమ, న్యాయంపై నమ్మకం చిత్రానికి గంభీరతను తెచ్చిపెట్టాయి. సినిమా చివరిలో సత్యం బయటపడే క్షణం నిజం గెలుస్తుందని నమ్మకాన్ని మన హృదయంలో నింపుతుంది. ఈ చిత్రంలోని ప్రతి పాత్ర, ప్రతి సన్నివేశం, ప్రతి మలుపు ఆ కాలపు తెలుగు సినిమా నైపుణ్యాన్ని ప్రతిబింబిస్తుంది. జమీందార్ కేవలం ఒక సినిమా కాదు, కానీ అది ఒక కాలాతీత సృష్టి. తెలుగు సినిమా సస్పెన్స్ జానర్కు మార్గదర్శక దీపం. ముగింపు భావం: మోసం ఎంత బలమైనదైనా సత్యం చివరికి వెలుగు చూస్తుంది. జమీందారి ఈ సత్యాన్ని మన హృదయాల్లో చెరగని అక్షరాలతో నించి నింపింది. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు జమీందార్ తెలుగు సినిమా కథని మీరు ఇంతవరకు విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends.